మీకు నోరు సైలెంట్గా ఉండదా?
నేనేమన్నా?
మూసుకొని సప్పుడేక చూడుర్రి, చూడబుద్ధి కాకుండా.
నెక్స్ట్ రెండవ వార్డు సభ్యులు తలకొండ శ్రీలత వైఫ్ ఆఫ్ సురేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ మూడవ వార్డు సభ్యులు సాయిల రాకేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత నాలుగవ వార్డు సభ్యులు చేపూరి స్వరూప వైఫ్ ఆఫ్ సురేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఆరో వార్డు సభ్యులు సల్కం మహేందర్ సన్ ఆఫ్ రాయమల్లు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత ఏడవ వార్డు సభ్యులు అక్కేం గంగాధర్ సన్ ఆఫ్ భూమయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత ఎనిమిదవ వార్డు సభ్యులు కుంటాల జమున వైఫ్ ఆఫ్ లక్ష్మీకాంతం గారిని వేదిక వైపుకి రావాల్సిందిగా కోరుతున్నాము. తొమ్మిదవ వార్డు సభ్యులు సుంకె రాధా వైఫ్ ఆఫ్ బాబు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత 10వ వార్డు సభ్యులు పచ్చమట్ల భాగ్య వైఫ్ ఆఫ్ మల్లేశం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. నూతనంగా కొలువుదీరిన పాలకవర్గానికి ధన్యవాదాలు. ఇప్పుడు గెలుపొందిన సభ్యుల ప్రమాణ స్వీకారం జెడ్పీహెచ్ఎస్ హెచ్ఎం గారి చేతుల మీద నడుస్తుంది. మొదటగా జెడ్పీహెచ్ఎస్ హెచ్ఎం గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారం. ఈ రోజటి ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ గ్రామ ప్రముఖులకు, గ్రామ పెద్దలకు మరియు గ్రామ ప్రజలందరికీ, తర్వాత మొన్న జరిగినటువంటి పోటీల్లో గెలుపొందినటువంటి సర్పంచ్గా ఎంపికైనటువంటి కుంటాల వనజ శ్రీనివాస్ గారికి మరియు ఉప సర్పంచ్ ఎడ్ల శ్యామ్ సుందర్ రెడ్డి గారికి మరియు ఇతర వార్డు మెంబర్లందరుగా గెలుపొందినటువంటి వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే హృదయపూర్వక కృతజ్ఞతలు, తర్వాత హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
అయితే ఇందులో మనకి డైరెక్టర్ PR and RE Hyderabad గారి నోటిఫికేషన్ ఆధారంగా, తర్వాత మన కలెక్టర్ గారి ఆదేశానుసారము ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా గ్రామ ప్రముఖులు ఎవరైతే ఎంపిక కాబడ్డారో వారందరూ కూడా ఐకమత్యంతో గ్రామాభివృద్ధికి పాటుపడుతూ గ్రామ సమస్యల్ని పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తూ ఐకమత్యంతో గ్రామాభివృద్ధిని చేయాలని చెప్పి కాంక్షిస్తూ, అదేవిధంగా అందులో సింహభాగమైనటువంటి పాఠశాలను కూడా పాఠశాల బలోపేతానికి చర్యలు తీసుకోవాలని, మీరందరి చేయూతను కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటు సమావేశాన్ని ఇప్పుడు మనం నిర్వహించుకుంటామని తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు మేడం. ఇప్పుడు నూతన పాలకవర్గానికి ప్రమాణ స్వీకార కార్యక్రమం నడుస్తుంది. మొదటగా గౌరవ సర్పంచ్ గారు శ్రీమతి కుంటాల వనజ శ్రీనివాస్ గారు ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాము.
అయ్యో మైక్లో కొంచెం తడబడ్డ కానీ
అంటే ఇవన్న కొద్ది వాళ్ళు అనాలి, మేడం అన్న కొద్ది వాళ్ళు అనాలి.
కళ్ళకు కూడా.
మనం ఎందుకు పెట్టుకుంటాం?
వాళ్ళందరూ పెట్టి పెట్టి ఉన్నారు అన్నారు. మైక్ ఇయ్యరు పాపం. తాను తెస్తాడు.
పని చేస్తాడు.
జనార్దనాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః.
అక్షంతలు. వాళ్ళ మీద అందరు వేయాలి కానీ వాళ్ళ వాళ్ళ మీద వేసుకుంటారు.
మరి కాదు, ఇక్కడ ఆలయం ఉందా, దేవుడు ఉన్నాడా?
ఆయన
అక్షంతలు ఎందుకు వేసారు?
పేపర్లని వేసుకున్నాడు కావచ్చు.
కరెక్టే కానీ ఎక్కడ వేసారు అక్షంతలు?
చెంబులో కావచ్చు.
అదే చెంబులో ఇవ్వాలి.
మనం ఉన్న కాడ ఎవడన్నా నెగ్గుతాడా?
ఊరోళ్ళంతా చచ్చిపోతారు, మనం వచ్చిన పని.
ఎంతమంది కౌంట్ చెప్పాలి.
కాదు, బరి అక్షింతలు ఎన్ని ఎత్తారంటే ఆయన మీద ఎత్తారు కావచ్చు అని ఇదంటుంది, చెంబులు ఎత్తారని.
అనిత, నువ్వు గిట్రా. అనిత. అనిత, నువ్వు గిట్రా.
ఎందుకు? ఇటేరా.
వాళ్ళ గోత్రాలు ఎందుకు తీయడం ఇప్పుడు?
ఉంటాయి.
ఏ ఇంకో పంతులు కూడా వస్తాను మాకు. మళ్ళీ
అవి కనబడలే. వాళ్ళ కళ్ళ వేసుకున్నాడు అక్షింతలు. వాళ్ళ కళ్ళకి ఇట్లా వేసుకున్నాడు కావచ్చు.
స్వరూప.
నాలుగో వారం. అప్పుడు సుజాత. నాలుగో వారం.
మరి గది ముచ్చట బొట్టు పెట్టాలి ఫస్ట్. దేని పంతులు?
ఎవని పని వాడే చేయాలి. ఎవని పని వాడే చేయాలి. చివరి దాకా శివాలయంకి.
హలో. అకాల మృత్యుహరం సర్వవ్యాధి నివారణం సమస్త దేవతాభ్యో నమః. శ్రీ లక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అస్మిన్ రాష్ట్రే రాజన్ ఇషవ్యః శూరో ప్రహారదో కమ్మదాం ధ్యోస్త్యోస్త్యమలబ్దాం సమానీవాకుతి సమాన హృదయాని వః సమాన వస్తు మనో యదా వః సుశాసతి. సర్వేత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః.
వర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. లక్ష్మీమనభగీం యస్వం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రభ ఒక రామ యాం వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయుధ శుభశోభనం ధనం ధాన్యం శతమానం భవతు శతాయుష్ పురుష ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. యాం వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయుధ శుభశోభనం ధనం ధాన్యం శత సంవత్సరం శతతం దీర్ఘమాయు. యజమానస్య ప్రపితా గోత్రం వంశాబ్ద్రస్ గోత్రాబ్ద్రస్ ధనం ధాన్యం శత సంవత్సరం శతతం దీర్ఘమాయు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థదాయకే శరణ్యే దేవి నమో నారాయణ నమోస్తుతే. లాభస్తేషాం కుతస్తేషాం ఏషాం అంధీశ్వరో హృదయస్థో జనార్దే. అట్లా.
అయ్యగారు
శతమానం శతాయుష్ పురుష తిష్టతే. ఇలా ఉంది.
ఓకే, thank you అండి, thank you. అయ్యగారు కొంచెం పక్కకి జరగాలి ఇక.
యజమానస్య ప్రపితానాం గోత్రాణం వంశాబ్ద్రస్ గోత్రాబ్ద్రస్ ధనం ధాన్యం శతమానం భవత్ శతాయుష్ పురుష ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. ఓకే.
ఓకే అండి. ఓకే, నంచర్ల గ్రామ సర్పంచ్గా శ్రీమతి కుంటాల వనజ వైఫ్ ఆఫ్ శ్రీనివాస్ గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నేను
నేను కుంటాల వనజ, నేను నంచర్ల గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు నా బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు మేడం.
Next first ward, second ward ఇట్లనే ఇక.
తర్వాత నంచర్ల గ్రామ ఉప సర్పంచ్గా శ్రీ ఎడ్ల శ్యామ్ సుందర్ రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాము.
నేను
మైక్ వస్తలే.
ఎడ్ల శ్యామ్ సుందర్ రెడ్డి అని నేను గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగ నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలు భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను. ధన్యవాదాలు.
మైక్ కొంచెం దూరం మైక్ కొంచెం దూరం పెట్టుకోవాలి.
ధన్యవాదాలు సార్. నెక్స్ట్ 1వ వార్డు మెంబర్గా శ్రీ మేకల రాయమల్లు గారిని పదవి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాము.
నేను
నేను మాయక రాయమల్లు నేను
నంచర్ల గ్రామ పంచాయతీకి
నంచర్ల గ్రామ పంచాయతీకి
సభ్యుడిగా ఎన్నికైన నేను
సభ్యునిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని,
భారత రాజ్యాంగానికి నిజమైన కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018
నవ్వద్దు.
2018 దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు నా బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు. ఇప్పుడు 2వ వార్డు మెంబర్గా శ్రీమతి తడగొండ శ్రీమత గారిని పదవి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాము.
భయం కాదా? ఎవరికైనా భయం అనిపిస్తుంది. చదువు రాదు ఒకటి, భయం అవుతుంది. ఎవరికైనా స్టేజ్ మీద కూర్చున్నాడు అంటే భయం అవుతుంది మాట్లాడడం.
వాళ్ళు పోయి మాట్లాడితే
మళ్ళా అందరికి స్పష్టంగా మాట్లాడరాదు. స్పష్టంగా మాట్లాడాలి. నవ్వద్దు, ఎవరైనా నవ్వద్దు అట్లా.
నేను తడగొండ శ్రీలత, నంచర్ల గ్రామ పంచాయతీ రెండో వార్డు సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారత సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణ ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
ధన్యవాదాలండి. తర్వాత మూడో వార్డు సభ్యుడిగా శ్రీ సాయిల రాకేష్ గారిని పదవి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాము.
కురగోళ్ళు ఎవరు రానట్టున్నారు, కురగోళ్ళు ఎవరు రానట్టున్నారు కదా, ఎవరు రారు.
సాయిల్ల రాకేష్ అని నేను నంచర్ల గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారత రాజ్యాంగం సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయం కానీ పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు. ఇప్పుడు నాలుగో వార్డు సభ్యురాలిగా చేపూరి స్వరూప వైఫ్ ఆఫ్ సురేష్ గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం. నేను చేపూరి స్వరూప, నంచర్ల గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు. ఇప్పుడు ఆరో వార్డు సభ్యులుగా శ్రీ సల్కం మహేందర్ గారిని పదవి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాం.
నేను సల్క మహేందర్ అనే నంచర్ల గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన నియమాలని కాపాడుతానని, కలిగి ఉంటానని, భారత ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయం, పరపక్షం లేకుండా నిష్ఠ మరియు నిజాయితీగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు. ఇప్పుడు 7వ వార్డు సభ్యుడిగా శ్రీ అక్కెం గంగాధర్ గారిని పదవి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాము.
నేను
అక్కెం గంగాధర్ అనే నేను గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వ మరియు ఏకతగా కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాలను కారుగా నిధులు మరియు బాధ్యతలను పక్షపాతం కానీ లేకుండా నిర్వహిస్తాను మరియు నిజమైన నిరూపణించిన మాత్రని అక్కెం గంగాధర్ అని.
ధన్యవాదాలు. ఇప్పుడు 8వ వార్డు సభ్యురాలిగా శ్రీమతి కుంటాల జమున గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాము.
నేను కుంటాల జమున
నంచర్ల గ్రామ పంచాయతీ సభ్యురాలిగా
నంచర్ల గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని
నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము
భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు మేడం. నెక్స్ట్ 9వ వార్డు సభ్యులుగా శ్రీమతి సుంక రాధ పదవి ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరుచున్నాము.
సుంకె రాధా అనే నేను నంచర్ల గ్రామ పంచాయతీకి 9వ వార్డు సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం. ఇప్పుడు 10వ వార్డు సభ్యురాలుగా శ్రీమతి పచ్చిమట్ల భాగ్య గారిని పదవి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను చిమట్ల భాగ్య అను నేను నంచర్ల గ్రామ పంచాయతీకి 10వ వార్డు సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలండి. నూతనంగా ఎన్నికైన పాలక వర్గానికి, సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్స్ అందరికీ గ్రామ పంచాయతీ తరపున ధన్యవాదాలు. ఇప్పుడు నూతన పాలక వర్గానికి చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత వారి ప్రసంగం ఉంటుంది. Thank you.
సేపు మీరు నిలబడి ఉండుర్రి, మీకు కాళ్ళు నొయ్యని, మీకు నడుము నొయ్యని, ఏమన్నా కానీ మీరు ఉంటే గుళ్ళ పడిపోతుంది.
కారటం కదా అది. ఇది చూడరా, ఇది ఇరికినట్టుంది కదా, జరిగిందా? జరిగిందా? ఇరిగిందా?
వాళ్ళు సంఘం తరపున, వాళ్ళు తెలుగు సంఘం తరపున కావచ్చు. వాళ్ళకి ఉంటది కదా, వాళ్ళకి సంఘం ఉండదా? వీళ్ళని అంటలేను నేను, అక్కడ కూడా చెప్తున్నారు మీరు. వీళ్ళేమో బ్యాంక్, కోఆపరేటివ్ బ్యాంక్, వీళ్ళు అదే వాళ్ళు.
కూర్చుండబెట్టాలి, కూర్చుండబెట్టాలి. సర్పంచ్ భర్త కాబట్టి భర్త స్థాయి, భర్త పేరు కూర్చుండబెట్టాలి.
అదే నేను అనిత పిలుస్తుంది మరాన్ మేడం.
ఎవరు?